మత్స్యకార మహిళా కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేసి వారికి బాసటగా ఉండాలని నూతనంగా ఎన్నికైన ఆ సంఘం మహిళా నాయకులకు లోకనబోయిన రమణ ముదిరాజ్ సూచించారు. మత్స్యకార పాత కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మత్స్యకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలిగా శీలం సరస్వతి, నల్గొండ జిల్లా మత్స్యకారుల మహిళా విభాగం అధ్యక్షురాలిగా పిన్నం విజయ ముదిరాజ్ను ఎన్నుకున్నారు. అనంతరం ఆ సంఘం రాష్ట్ర కార్యదర్శి కోట్ల సునీత నూతనంగా నియామకం చేయబడిన వారికి నియామక పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల పరిశీలకురాలు దామ రజనీ ముదిరాజ్, జిల్లా కార్యదర్శి గుండబోయిన శేఖర్, గుడిసె రమేష్, నాగమణి, రాజబోయిన ప్రవీణ్, పద్మ, భద్రయ్య, చరణ్, అంతయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మత్స్యకార సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. మరి ఇవాళ మహిళా విభాగానికి సంబంధించి మన నల్లగొండ జిల్లా అధ్యక్షురాలుగా మరి నియామక పత్రం మరి రాష్ట్ర కార్యదర్శి కోట్ల సునీత గారి చేతుల మీదుగా మరి జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మరి పిన్నం విజయ గారికి మరి అందివ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా వారికి మరి టీఆర్ఎంఎస్ రాష్ట్ర కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి వారు అచంచలమైన మరి దీక్షతో మరి మత్స్యకారులకు సంబంధించిన మహిళా సంఘ బంధాలు అయితేనేమి మరి కమిటీల పరంగా కానీ వారు మరి జిల్లాలో మరి ఉన్న మండలాల కమిటీలు అన్నీ కూడా వేసుకోవాల్సిందని చెప్పని ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మన ముదిరాజు మహిళలు చాలా వెనుకబడి ఉన్నారు ఆర్థికంగా, మరి రాజకీయంగా కూడా. మరి దానిలో భాగంగా ఇవాళ టీఆర్ఎంఎస్ రాష్ట్ర కమిటీ మహిళల్ని ప్రోత్సహి ప్రోత్సహించే ఉద్దేశంతో మరి మహిళల్ని సంఘంలో తీసుకురావడం జరుగుతూ ఉంది. మరి ఈ టీఆర్ఎంఎస్ కమిటీలో ఉన్న మహిళలు కూడా మరి వారు మంచి వాక్చాతుర్యం కానీ మరి ప్రతిభ విశేష ఇవన్నీ అన్నీ ఉన్న ఉన్నవారు వారు ఫ్యూచర్లో మరి ముందు ముందు మరి మరి మంచి వారు రాజకీయ పరంగా కూడా మరి మంచి నాయకులుగా ఎదగాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
టీఆర్ఎంఎస్ తరఫున రాష్ట్ర అధ్యక్షులు లోకనబోయిన రమణ గారి సార్ తరఫున ఆదేశాల మేరకు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శ్రీలం సరస్వతి మేడం ఆదేశాల మేరకు మహిళా విభాగం నుంచి నల్లగొండ జిల్లా మహిళా అధ్యక్షురాలిగా పిండం విజయ్ గారిని నియమించడం జరిగింది. ఈ టీఆర్ఎంఎస్ మహిళల తరఫున ఆమె ముందడుగు వేస్తూ ఉన్న సమస్యలన్నీ నడిపించాలని మేము కోరుచున్నాం.
మీరు చెప్పండి.
టీఆర్ఎంఎస్ మన మత్స్యశాఖ, ముదిరాజ్ మత్స్యశాఖ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. రాష్ట్ర అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు రజనీ గారు మరియు కోట్ల సునీత గారి ఆధ్వర్యంలో నేను సర్టిఫికెట్ తీసుకోవడం జరిగింది. కానీ నా డ్యూటీకి నేను న్యాయం చేస్తానని అర్థం చేస్తున్నాను.